శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ కారాగారంలోని ఖైదీలని పరామర్శించడానికి వచ్చారు. ఖైదీలందరూ కూడా మహారాజు గారు వచ్చేసరికి, మహారాజా, ఎన్నో రోజుల నుంచి ఈ కారాగారంలో మగ్గిపోతున్నాం, మాకు కుటుంబ జీవితం ఉంటుంది కదా, కొంచెం దయదలిచి మమ్మల్ని వదిలేస్తే ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పిదం చేయము అని మొరపెట్టుకున్నారు. మహారాజు గారు తప్పకుండా సరే, ఇంకెప్పుడు కూడా మీరు ఈ తప్పు చేయకూడదు, ఇలాంటి తప్పులు మళ్ళీ పునరావృతం అయితే మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి, సరే వీళ్ళని వదిలేయండి అని చెప్పడం జరిగింది. కానీ ఇద్దరు వ్యక్తులు ముందుగా వచ్చి, మహారాజా మహారాజా, ఒక్క విన్నపం, మేము చోరకళలో అత్యంత ప్రావీణ్యం పొందాము, మీరు చివరిసారిగా మాకు ఒక్క అవకాశం ఇస్తే మేము ఈ చోరకళను ప్రదర్శించి మీ మెప్పు పొందాలనుకుంటున్నాము, ఇంకా జీవితంలో ఈ పని ఎప్పుడూ చేయము అన్నారు. రాజుగారికి ఆశ్చర్యం. అంటే ఒక దొంగ నేను దొంగతనం చేస్తాను, ఆ దొంగతనాన్ని చూసి మీరు మెచ్చుకోవాలి అంటే ఆశ్చర్యపోతారు కదా. మహారాజు గారు కూడా ఆశ్చర్యపోయారు. సరే చూద్దాం, కాకపోతే ఒక్క షరతు, మీరు తెనాలి రామలింగడి ఇంట్లో దొంగతనం చెయ్యాలి. ఈ దొంగతనం మీరు దొరికిపోయారనుకో, ఈ దొంగతనం చేస్తూ మళ్ళీ ఇదే కారాగారంలో మీరు వస్తారు అని చెప్పి తెనాలి రామలింగడి ఇంటికి గస్తీకి వెళ్ళి గోడ చాటు నుంచి చీకటి పడింది, ఆయన తోటలోకి దూకారు. దొంగలని గమనించిన తెనాలి రామలింగస్తూ దొంగలకి వినిపించేలాగా, ఏమేవ్ జాగ్రత్త, దొంగల బెడద ఎక్కువగా ఉంది, కొద్ది రోజులు మన విలువైన నగలు కూడా పెట్టెలో సర్దు, పెరటి బావిలో వేసేద్దాం, అవసరం వచ్చినప్పుడు తీసుకోవచ్చులే, ఈ దొంగల బెడద తగ్గిన తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పేసి ట్రంకు పెట్టె తీసుకొచ్చింది. అది ఆ పెరటి బావిలో వేశారు. దొంగలు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. ఆహా, వెతకబోయిన తీగ కాలికే తగిలింది అన్న చందాన మనం ఇంటికి కన్నం వేయకుండానే ఈ బావిలోనే దొరుకుతుంది అని చక్కగా లోపలికి వచ్చారు. బావిలో నీళ్లు నిండుగా ఉన్నాయి. ఇంత లోతు మనం దిగగల దిగటం అసాధ్యమేమో, కొద్దిగా నీళ్లు తోడదామా అని ఇద్దరు అనుకొని ఇక నీళ్ళని తోడడం ప్రారంభించారు. వాళ్ళు ఎప్పుడైతే నీళ్ళని తోడడం ప్రారంభించారో తెనాలి రామలింగడు చక్కగా ఒక పలుగు పారా తెచ్చుకొని ఆ మొక్కలకి ఆ నీళ్లు మళ్ళేలాగా చక్కగా పాదులు తీసుకున్నాడు. దొంగల దగ్గరకు వచ్చి, చాలు చాలు, మీరు ఎంత ఉపకారం చేశారు, ఎన్నో రోజుల నుంచి వీటికి నీళ్లు లేకుండా వడిలిపోతున్నాయి, మీరు చక్కగా నీళ్లు తోడి ఎంత చక్కగా మొక్కలకి ఎంత బాగా పోసారో.
వాళ్ళు దొంగతనం బయటపడిందని అర్థమైపోయి వాళ్ళు గోడ దూకి పరిగెత్తపోయేసరికి అక్కడే రాజభటులు గస్తీ తిరుగుతూ వాళ్ళిద్దరినీ పట్టుకున్నారు. ఇదండి కథ. అంటే అంది వచ్చిన అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవడం చేతగాని దరిద్రులు ఇలాగే ఉంటారండి. నీ చోరకళని రాజుగారికి ప్రదర్శిస్తే అదేమైనా పెద్ద ఘనకార్యమా? దానివల్ల ఎవరికి ఉపయోగం? ఎవరికీ లేదు. నువ్వు మారాలి అనుకున్నప్పుడు చక్కగా మారి చక్కగా బ్రతకాల్సింది పోయి నీ కళను ప్రదర్శిస్తానని అనవసరంగా మళ్ళీ జైలు పాలయ్యావు. మన జీవితాల్లో కూడా అంతే. అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ చేజేతులారా అలా నెట్టేస్తుంటాం. ఎందుకు అంటే అహం, మన మెదడుకు పట్టిన అహం అనే పొరని ఆలోచన శక్తి లేకుండా చేస్తూ, నేను తెలివైన వాణ్ణి, నాకు అన్ని విషయాల పట్ల అవగాహన ఉంది, నేను ఎప్పటికైనా ఏదైనా చేయగలను అనే ఒక ధీమా. మనిషికి ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అహంకారం ఉండకూడదు. ఎప్పుడైతే అది మించి మనం వెళ్తామో అక్కడే మన తెలివితేటలు ఎన్ని విజ్ఞానం ఉన్నా దెబ్బైపోతాము అనడానికి ఈ కథే ఒక నిదర్శనం.